యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు, దైవాశీస్సులు. ఈ వీడియోని మొదటి నుండి చివరి వరకు మీరు చూడాలని ప్రభు పేరట మిమ్మలను కోరుతున్నాను. ప్రముఖ వృద్ధులు, పెద్దలు పిడి సుందరరావు గారు రచించిన దుర్బోధల పుస్తకం, అపవిత్రాత్మతో తడపబడిన పుస్తకం సింహగర్జన పుస్తకాన్ని డిటో కాపీ కొడుతూ ఆ ప్రసంగాలనే మార్చి మార్చి చెబుతూ గొర్రె చర్మం కప్పుకున్న తోడేళ్ళు, నేటు నేటి కేటుగాడు, అంత్య అబద్ధ క్రీస్తు ముద్దుబిడ్డ, సర్పరెడ్డి, విషపరెడ్డి, నరకరెడ్డి, పాతాళపు రెడ్డి ఎన్నో దుర్బోధలు చేస్తూ క్రైస్తవ్యం అందరూ ఏదో పెద్ద మోసపోతున్నట్లు, ప్రస్తుతం ఉన్న సేవకులందరూ పెద్ద మోసగాళ్ళైనట్టు, ఇతడు ఒక్కడే దేవుడు వద్ద నుండి డైరెక్ట్గా పంపబడినట్లు ఫీల్ అయ్యి దైవజనులని కించపరుస్తూ, అవమానపరుస్తూ పబ్లిసిటీ పిచ్చితో పిచ్చి పట్టినోడు తిరుగుతున్నాడు. మరి విజయప్రసాద్ రెడ్డి అనే దుర్బోధకుడిని, సాతాను సంబంధిని, అపవిత్రాత్మలు పట్టిన వాడిని, దెయ్యాల వల్లే కేకలేసే ఆ వంచకుడిని అడుగుతున్నాను. గతంలో కొన్ని ప్రశ్నలు వేసా, ఆ ప్రశ్నలకు దమ్ చెప్పే వాక్య సబ్జెక్టు ఈ దుర్బోధకుడి దగ్గర లేదు. సత్యం ఉంది, అసత్యం. యేసులో ఆదాము రక్తం ఉంది అని బోధించారు. యేసులో ఆదాము రక్తం ఉందా లేదో అని నేను కొన్ని వీడియోల్లో నిరూపించాను. ఆ బోధలు విని, నా బోధలు విని మీది దుర్బోధకులు, మీకు బైబిల్లో ఓనమాలు కూడా తెలియదు, మీరు నర్సరీ స్టూడెంట్ అని కొన్ని వందల మంది మిమ్మల్ని అన్స్క అన్సబ్స్క్రైబర్ చేసుకొని మీ దుర్బోధల నుండి విడుదల పొందారు. దీని మీద ఓపెన్ సవాలు కూడా విసిరే డిబేట్కి చిల్లరగా చిల్లరోళ్ళలాగా తప్పించుకు తిరుగుతున్నావు సర్పరెడ్డి. వెలుగును చూస్తే సర్పానికి భయం, పారిపోతూ ఉండిద్ది. అలాగే వాక్య ప్రకారము భార్య బ్రతికుండగానే పరాయి స్త్రీని, పరాయి యవనస్తురాల్ని మోహించి కామంతో కళ్ళు మూసుకుపోయి కట్టుకున్న భార్యకు అన్యాయం చేసి భార్య బ్రతికుండగానే ఎలాంటి వ్యభిచార కారణం క్రియ లేకముందే మరొక వివాహం చేసుకున్న వారిని వ్యభిచారులని బైబిల్ అంటుందా అంటలేదా? మరి ఆ సంతానం వ్యభిచార సంతమని సంతానం అని బైబిల్ అంటుందా అంటలేదా? మీరు బోధించాలి.
అలాగే యేసుది ఆదాము శరీరం అంటున్నారు, యేసులో ఆదాము రక్తం ఉందంటున్నారు. అదే మీరు యేసులో దైవత్వం యొక్క సర్వ సం పరిపూర్ణత శరీరముగా నివసిస్తుంది అన్నారు. అంటే ఇప్పుడు యేసులో యేసుది ఆదాము శరీరము, యేసులో ఆదాము రక్తం ఉంటే దైవత్వం యొక్క సర్వ పరిపూర్ణత అడుగుతున్నా నీ సభలకు, నీ దుర్బోధల సభలకు నేను నాస్తికుల్ని, విగ్రహారాధికుల్ని, అన్ని జనులను, ముస్లింలను, అలాగే క్రైస్తవులలో ఉన్న వారి కుటుంబాలలో ఇంకా మారు మనసు లేని వారిని తీసుకొని వస్తా. నీ బోధ ద్వారా వారిని అప్పుడే మార్చగలుగుతావా, లేదా ఎప్పుడైనా మార్చగలుగుతావా? నీది దుర్బోధ కదా, నీది దుర్బోధ కాబట్టి నీ దుర్బోధతో వాళ్ళని మార్చగలుగుతావా చెప్పాలి నువ్వు. అలాగే ఈ విషయాలన్నిటికీ మీరు జవాబు చెప్పండి. ఇకపోతే బైబిల్ గ్రంథంలో ఒక మాట చదువుకుందాం. మత్తయి సువార్త పంతొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని నేను చదువుతున్నాను. వ్యభి మరియు వ్యభిచారము నిమిత్తమే తప్ప తన భార్యను విడనాడి మరి ఒకతను పెండ్లి చేసుకునివాడు వ్యభిచారము చేయుచున్నాడనియు, విడనాడబడిన దానిని పెండ్లి చేసుకునివాడు వ్యభిచారము చేయుచున్నాడనియు మీతో చెప్పుచున్నానని వారితో నేను.
క్రైస్తవులే, నాన్ క్రిస్టియన్స్ గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. క్రైస్తవులలోనే తెలిసా తెలియక మనకు తెలియదు, కానీ కట్టుకున్న వారు ఉండగా రెండవ పెళ్లికి సిద్ధమవుతుంటారు. కట్టుకున్న వారిని ఉంచుకొని, అక్కడ ఆల్రెడీ కట్టుకున్న భార్యను ఉంచుకొని మరొక పెళ్లికి సిద్ధమవుతుంటారు, రెండవ పెళ్లికి. కొరడా తీసుకుంటాడు దేవుడు. కొరడా అంటున్నాను చూసారు కదా మలాకీ గ్రంథంలో, మీరు అర్పించే నైవేద్యాలు అర్పణలన్నీ కూడా కన్నీళ్లతోనూ రోదనలతోనూ నిండి ఉన్నవి. మీ అర్పణలు నైవేద్యాలు కనీసం నా గేట్ వరకు కూడా తీసుకొని రావద్దని చెప్తున్నాడు. జాగ్రత్త. ఎవరైనా కూడా కట్టుకున్న భాగస్వామి ఉండగా నేను మరొక పెళ్లికి సిద్ధమవుతాను అని అంటే, ఇక మీరు తాళి కట్టేది ఒక మనిషికి కాదు, అక్కడ నరకానికి తాళి కడుతున్నారు ఆహ్వానిస్తూ మీ జీవితంలో. నిజంగా చెప్తున్నాను, మామూలు నరకం కాదు అది.
విన్నారు కదండి, భార్య బ్రతికుండగానే మరొక స్త్రీని మోహించి కామవాంఛతో పెళ్లి చేసుకొని తాలిబట్టు తాలిబొట్టు కొడితే కడితే ఆ తాలిబొట్టు కట్టింది ఆడపిల్లకు కాదు, నరకానికి కట్టారని ఈ విషయంలో వంశీ గారు స్పష్టమైన కౌంటర్ని మరి దు దుర్బోధకుడైన సర్పరెడ్డికి ఇచ్చాడు. ఇప్పుడు నరకానికి తాళి కట్టిన నరకరెడ్డి అనేది నెక్స్ట్ నుంచి ఎపిసోడ్లో మనం మాట్లాడుకుందాం.
నిత్య నరకం, నిత్య నాశనం.
అదుగో చూశారుగా, భార్య బ్రతికుండగానే వ్యభిచార కారణం నిమిత్తము కాకుండా పరాయి స్త్రీని మోహించి కామ వాంఛతో, లోకపు మోహ వాంఛతో పెళ్లి చేసుకుంటే భార్యని విడి విడిపె విడిచిపెట్టి అన్యాయంగా ఆమె జీవితాలను నాశనం చేసి ఆడపిల్ల గొంతు కోసిన దౌర్భాగ్యుడికి, విషపురెడ్డికి నరకమే శాపమే అని వంశీ గారు చెప్పనే చెబుతున్నారు, బహిరంగంగానే చెబుతున్నారు. ఆ మూమెంట్లో జరిగింది ఇదంతా.
దేవుని యొక్క అనాది సంకల్పానికి ఎదురై ఎదురుపడి సవాలు చేస్తూ ఢీ కొడుతూ ఏమవుతుందిలే అనుకుంటున్నారేమో. నేను మరొకరి వివాహం చేసుకుంటే బహుశా నాకు ప్రాబ్లం మా అత్తగారింటి దగ్గర నుంచి, బహుశా నేను నా ప్రాబ్లం నేను కట్టుకున్న వాళ్ళ దగ్గర నుంచి, నేను మరొక పెళ్లి చేసుకుంటే బహుశా సమాజం నుండి నాకు ఇబ్బందులు అవుతాయేమో అన్నిటికీ తెగించా నేను అని అనుకుంటున్నారేమో. చూద్దాం ఏమవుతుంది అనుకుంటున్నారేమో. ఇక్కడ విషయం ఏంటంటే దొరుకుతున్నది దేవునికి, దొరుకుతున్నది దేవునికి. ఈ ఆలోచన పొరపాటును కూడా రాకూడదు, పొరపాటున కూడా రాకూడదు. ఇంత బ్రతుకు బ్రతికి ఇంటి వెనకాల చావడం అంటారే, అదనమాట పరిస్థితి.
బా
రెండో పెళ్లి అన్న ప్రస్తావన వచ్చింది కనుక కొంచెం క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఓ డౌట్ రావచ్చు మీకు, కట్టుకున్న వాళ్ళు చనిపోయారండి, కట్టుకు
విన్నారు కదండి. ఈ విషయంలో సహోదరులు వంశీ గారు విజయప్రసాద్ రెడ్డిని ఒక ఆట ఆడుకున్నాడు. ఎంతలా మాటలు అన్నారంటే అంతలా మాటలు అన్నాడు. ఇక శాపగ్రస్తుడని, నరకపాత్రుడని, దేవుడు కొరడా తీసుకుంటాడని, రెండో పెళ్ళి ఎవడో చేసుకునేది అసలు కాడు, దై దౌర్భాగ్యుడని చాలా విషయాలు సుస్పష్టంగా నిర్మోహమాటంగా ఆ విషయంలో వారు వారు బోధించారు. దీనికి ఈ దౌర్భాగ్యపు రెండో పెళ్ళిళ్ళ ప్రసాదు కౌంటర్గా ఆ మూమెంట్లోనే కవర్ చేసుకునే కవరింగ్ వీడియో మాట్లాడాడు. కవరింగ్ వీడియో అదే
ప్రేమ వివాహాలు వాక్యానుసారమా కాదా అని చాలా మంది యవ్వనస్తులు ఈ మధ్య కాలంలో ప్రశ్నించడం మొదలుపెట్టారు.
అది అంతా ఒకటిదే ఈయనకి.
అసలు మేము ప్రేమించి పెళ్లి చేసుకోవచ్చా? ప్రేమించుకుంటే తప్పేంటి? చర్చిలో అమ్మాయిని ప్రేమించవచ్చా? ఒక విశ్వాసిని ప్రేమించి పెళ్లి చేసుకోవచ్చా? లేదా బయట అమ్మాయిని ప్రేమించవచ్చా? ప్రేమించడం వల్ల ప్రాబ్లం ఏంటి? ప్రేమించి పెళ్లి చేసుకోవచ్చు కదా అని చాలా మంది ఈ మధ్య అడుగుతున్నటువంటి ప్రశ్న, ఎక్కువగా లైవ్లో కామెంట్స్లో అడుగుతున్నటువంటి ప్రశ్న ఇది.
ఎందుకంటే భార్య బ్రతికుండగానే ఆ భార్య గొంతు కోసి భార్య జీవితాన్ని కుటుంబాన్ని నాశనం చేసి వాక్యానికి విరుద్ధంగా సేవకుని ముసుగులో కామ వాంఛతో పెళ్ళిళ్ళు తీసు పెళ్ళిళ్ళు చేసుకునే బ్యాచ్లో ఉన్నారు కదా.
యాక్చువల్లీ
అందుకని ప్రేమ పెళ్ళిళ్ళ విషయమే వీళ్ళే కరెక్ట్గా అనుకూలంగా చెప్తారని వీళ్ళని అడిగి ఉంటారు, ఎక్స్పర్ట్ కదా.
అంటే అర్థం ఏంటి? బిబ్లికల్గా మనం ఆలోచిస్తే ప్రేమ అంటే అర్థం దేవుడు. దేవుడు ఏమై ఉన్నాడు? ప్రేమయే ఉన్నాడు అని బైబిల్ చెప్తోంది.
అబ్బా
దేవుడే ప్రేమ అంటే. అసలు ప్రేమకు నిర్వచనం దేవుడు, త్యాగానికి నిర్వచనం దేవుడు, మంచితనానికి నిర్వచనం దేవుడు, దయకు, జాలికి, కనికరానికి ఇలాంటి మంచి గుణాలన్నిటికీ కూడా నిర్వచనం దేవుడే. సో ఇవన్నీ
అంటే ఏమిటి? సో ఇప్పుడు ఈ ప్రేమలన్నీ దేవుని వలన కలిగినాయి అంటే ఏంది? భార్యను విడనాడి మరో వ్యభిచార కోరికలతో మొదటి భార్య గొంతు కోసి దేవుని సన్నిధిలో ప్రమాణాలు చేసి కష్టమందును లేమియందును కలిమియందును బాధయందును ఇత్యాది అనేకమైన ప్రమాణాలు సమాజం ఎదుట, సంఘం ఎదుట, దైవజనుడి సమక్షంలో దేవుడు చూస్తూ ఉండగానే ప్రమాణం చేసిన మూర్ఖపు రెడ్డి, నరకపు రెడ్డి మరి ఆ ప్రమాణాన్ని మీరి వ్యభిచారం కోసం వెళ్ళాడు కదా అనే విషయాన్ని అందరూ అనుకుంటున్నారు. దీన్నే మరొక సహోదరుడు నెక్స్ట్ వీడియోలు పూర్తి చూపిస్తాలే. ఇతడు సాక్ష్యమే తేడా. నీ సహోదరుడు.
దేవుని నామానికి స్తోత్రము. మీ అందరికీ నాకు వందనాలు. మరి ప్రత్యేకించి నేను ఒక స్పెషల్ వీడియో మరి చేయాలని ఉద్దేశించాను. ముఖ్యంగా ఈరోజు షార్ట్ ఫిల్మ్కి సంబంధించిన షూటింగ్ చేయాలి, కానీ అది మానుకొని మరి కొన్ని విషయాలు, కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు వాక్య ప్రకారంగా మీకు క్లియర్ చేయాలనే ఉద్దేశంతో ఈ చిన్న వీడియో చేయటం అనేది జరుగుతుంది. మరి వాటికి ముందుగా మరి అపోస్తులుడైన పౌలు ముందుగా చెప్పినటువంటి ఆ ప్రవచనాన్ని ఒకసారి మనము ఆ జ్ఞాపకం చేసుకుందాం. తర్వాత మరి ఈనాడు మరి బోధకులు కానీ లేదా క్రైస్తవ్యంలో ఏం జరుగుతుందో, ఏ విధంగా క్రైస్తవ్యము తప్పు మార్గంలోకి వెళ్ళిపోతుందో, లేదా బోధకులైన వారు ప్రఖ్యాత గాంచిన వారు కూడా వారి హితవులు బోధించి వారి ఒపీనియన్ ఒపీనియన్స్ చెప్పి మరి అనేక మంది క్రైస్తవుల జీవితాలను మరి ఆత్మీయంగా నష్టపరుస్తూ ఉన్నారు. కాబట్టి దానికి సంబంధించిన విషయాలు మనము చూసుకుందాం. ఫస్ట్ మొదటి తిమోతి నాలుగో అధ్యాయంలో మనం చూస్తే ఒకటో వచనంలో మనం చూస్తే అపోస్తులైన పౌలు ఏమని చెప్తున్నాడు ఒకసారి మనం చూద్దాం. అయితే కడవరి దినములలో కొందరు అబద్ధికుల వేషధారణ వలన మోసపరుచు ఆత్మల యందును దెయ్యముల బోధ యందును లక్ష్యముంచి విశ్వాస భ్రష్టులగుదురని ఆత్మ తేటగా చెప్పుచున్నాడు. ఇక్కడ ఏముందట? కడవరి దినములలో అబద్ధికుల అబద్ధికుల వేషధారణ వలన మోసపరుచు ఆత్మల వలన దెయ్యముల బోధల బోధ యందు లక్ష్యముంచి ఏమంటే విశ్వాస భ్రష్టులగుదురని, అంటే విశ్వాసం నుండి ఆ తొలగిపోతారు లేదా విశ్వాస జీవితంలో విఫలులైపోతారు అని తేట ఆత్మ తేటగా చెప్పుచున్నారట. ఆత్మ తేటగా చెప్పుచున్నారు. రెండో తిమోతి నాలుగో అధ్యాయంలో మనం చూస్తే కింద ఇక్కడ ఏముందంటే మూడో వచనం, ఎందుకనగా జనులు హిత బోధను సహింపక దురద చెవులు గలవారై తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను తమ కొరకు పోగు చేసుకొని సత్యమునకు చెవినియ్యక కల్పనా కథల వైపు తిరుగు కాలము వచ్చును. ఏంటంట?
ఏమంట ఆ సత్యమునకు చెవినివ్వక కల్పన కల్పనా కథల వైపు తిరుగు కాలం వచ్చు. ఇక్కడ ఏముంది? తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను తమ కొరకు పోగు చేసుకుని అని ఇక్కడ తేటగా పరిశుద్ధ ఆత్మదేవుడు అపోస్తులుడైన పౌలు ద్వారా మనకు అంత్య కడవరి కాలములో లేదా అంత్య దినములలో ఏం జరుగుతుందో తేటగా రాయి తేటగా చెప్పబడింది. అయితే ఇప్పుడు అప్పుడు ఏదైతే చెప్పబడిందో కొన్ని వందల వేల సంవత్సరాల క్రితం మరి అపోస్తులుడైన మరి పౌలు వలన దేవుడు ఏదైతే పలికించాడో ఆ పరిశుద్ధ దేవుడు ఏదైతే ఇక్కడ ఈకలు పీకడానికి ప్రయత్నం చేయొద్దు అనే పదాన్ని బాగా ఒక వ్యక్తి వాడతాడు. అది మీ అందరికీ ఇప్పటికీ అర్థమై ఉండొచ్చు. ఆ చాలా అంటే ప్రఖ్యాతగాంచిన ఒకప్పుడు ఆయన చాలా అభిమానించేది, ఎందుకంటే డిబేట్లు చేసి తర్వాత మంచి మంచి పాటలు రాసి చాలా చక్కగా ఆ కొంతవరకు ప్రోత్సాహాన్ని కలిగించిన వ్యక్తిగా కనిపించినా కూడా ఈ ఈ ఈ మధ్య కాలంలో ఆయన బోధల్లో చాలా ఆ చాలా వేరియేషన్స్ అనేవి ఉన్నాయి. సొంత ఒపీనియన్స్ అనేవి తీసుకుని రావటం, తర్వాత సొంత హితవులు చెప్పి క్రైస్తవ క్రైస్తవ్యంలో ఉన్నటువంటి యవనస్తుల్నే కానీ క్రైస్తవులు ఉన్నటువంటి అనేక మంది సమర్పణను కొల్లగొట్టే రీతిగా బోధించడం అనేది జరిగి జరుగుతుంది. అయితే గతంలో మరి ఆరు నెలల క్రితమేమో ఆ విజయ్ ప్రసాద్ రెడ్డి గారు ఏం చేశారంటే ఒక వీడియో చేశారు. ఏమంటే ప్రేమ వివాహము వాక్యానుసారమా అనే టైటిల్ ఇచ్చి దాన్ని ఆ దాన్ని కోట్ చేసి ఆయన ఒక ఆ వీడియో చేయటం అనేది జరిగింది. ఆ వీడియోలో మరి బాధాకరమైన విషయం ఏంటంటే కనీసం ఒక వచనాన్ని కూడా తీసుకోలేదు. అంటే ఏ వచన ఆధారంగా ఈ మాటలు చెప్తున్నాను, ఈ వచన ఆధారంగా ఈ మాటలు చెప్తున్నాను అనేది ఏమీ లేకుండా కేవలం అక్కడ అడిగిన వారు ఎవరైతే అడిగారో వారికి ఆ ప్రశ్నలు, అంటే వారు అడిగిన దానికి ప్రశ్నలు. ఈ మధ్య కాలంలో బాగా ప్రశ్నలు అడుగుతున్నారండి. ఏమంటే ప్రేమించి పెళ్లి చేసుకోవచ్చా, లేదా ప్రేమించి పెళ్లి చేసుకోవడం తప్ప అది పాపమా అని ఈ విధంగా మరి ఆయన బాగా అడుగుతూ ఉంటే దానికి నా జవాబుగా ఏం చెప్తున్నారంటే చాలా విపరీతంగా చాలా ఆ వాక్యానికి అంతనా పొంతనా లేకుండా తన సొంత ఒపీనియన్స్ తీసుకొని వచ్చి ఆ చాలా మందిని ఆ బోధ ఆ ఒక వీడియోను కనీసము ఒక లక్షల మంది చూసుంటారు, లక్షల మంది జీవితాలను ప్రభావితం చేశారు. అందుకే ఇక్కడ మనం చూసినట్లయితే బిబ్లికల్ గా ఆయన ఏమంటాడంటే గాడ్ is love కాబట్టి, దేవ దేవుడు ప్రేమ స్వరూపి కాబట్టి ఏ ప్రేమనైనా దేవుడి నుంచి పుట్టుకొచ్చింది అన్నట్టుగా ఆయన ఏం చేస్తున్నాడంటే ఆ ప్రేమను ఎంకరేజ్ చేసే విధంగా చెప్పడం జరుగుతుంది. ఒకసారి ప్రేమ అంటాడు, ఒకసారి అట్రాక్షన్ అంటాడు, ఇంకోసారి ఏమంటాడు దాన్ని ఆ ప్రేమించడం అంటే ప్రేమ అనేది అంటే ఇప్పుడు అమ్మాయి అబ్బాయి ప్రేమించుకోవడం అనేది దేవుడి నుంచి కలిగినట్టుగా లేకపోతే దేవుడే దాన్ని కలగజేస్తున్నట్టుగా స్పష్టంగా చెప్తూ ఉన్నాడు. అట్రాక్షన్ అనేది దేవుడే పుట్టిస్తాడు లేకపోతే ఇంకేదో అనుకుంటూ చెప్పుకుంటూ వస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ మాటలు ఎందుకంటే వాక్యము పరిశుద్ధ గ్రంథాన్ని పరిశోధించినట్లయితే మనం గ్రీకు భాషలో మనం చూస్తే గ్రీకు భాషలో నాలుగు రకాల ప్రేమలు అనేది మనకు అర్థమవుతుంది. ఒకటి ఈరోస్ ప్రేమ.
విన్నారు కదండి, ఈ సహోదరులు చెప్పిన మాట కూడా విన్నారు కదా.
ఈరోస్.
ఏం చెప్పారు? విజయప్రసాద్ రెడ్డి తను వాక్యానికి భిన్నంగా చేసుకున్న వివాహానికి సమర్థించుకోవడానికి, అలాగే బ్రదర్ వంశీ గారి వీడియోకి కౌంటర్ ఇచ్చుకోవడానికి, సమర్థించుకోవడానికి దేవుణ్ణే వక్రీకరించి బైబిల్నే వక్రీకరిస్తున్న దుర్బోధకుడు, ఇతనికి బైబిల్ మీద అవగాహన లేదు, నర్సరీ స్టూడెంట్, పిల్లబచ్చ అనే రీతిగా సహోదరులు అందించారు. మరి ఈ బోధల ప్రకారం చేస్తే ఒక వ్యభిచారి బైబిల్ని బోధించవచ్చా?
అనే విషయాన్ని బైబిల్ ఎక్కడైనా ఉందా? దిద్దుబాటు నీకు అసహ్యం కదా అని బైబిల్ అంటుంది. ఒక ఆడపిల్ల గొంతు కోసి పెళ్లి ప్రమాణాలని మీరి దేవుని సమక్షంలో ఇచ్చిన సాక్ష్యాన్ని వంచన చేసి మరి క్రైస్తవ ముసుగులో వచ్చి నేను పాస్టర్ననే సాతాను వేషం వేసుకున్న, వెలుగుదూత వల్ల వేషం వేసుకున్న మరి నరకపు రెడ్డి దే ఎలా అర్హుడు అనే దాన్ని నేను సవాలు విసురుతున్నా. ఎవరైనా ఈ పిల్ల బచ్చా అనే వాడితో మా నా నా చర్చిలో సండే స్కూల్ పిల్లలతో డిబేట్ చేయిస్తా. సబ్జెక్టు అసలు వీళ్ళకి ఇవి నర్సరీ కూడా వేస్టే. నేను చెప్తున్నాను, సర్పరెడ్డి అతని బోధలు విని అతను అనుకూలంగా మాట్లాడేవాళ్ళు, కామెంట్స్ పెట్టేవాళ్ళు వాళ్ళందరూ నరకపాత్రులే, శాపగ్రస్తులే. నిశ్చయముగా వాళ్ళు వాళ్ళ పిల్లల మీదకి, వాళ్ళ కుటుంబాల మీదకి శాపాన్ని కొని తెచ్చుకుంటున్నారు, ఘోరమైన ప్రమాదంలో ఉన్నారు. ఎందుకంటే యేసు ప్రభుని దేవుడిగా అంగీకరించడు వాడు, యేసు ప్రభుని దేవుడిగా ప్రకటించడు వాడు, యేసులో పాపి అయిన మనిషిని రక్తం ఉందంటాడు వాడు, పరిశుద్ధాత్మ శక్తిని నమ్మడు వాడు, విశ్వాసాన్ని చెబుతాడు, విశ్వాసిగా ఉండడు వాడు. వాడంతా దేవుని నాశనం చేసే నాశన పుత్రుడు, శాపమే నాశనమే వాడంతమని బైబిల్లో ఉంటుంది. కాబట్టి ఇలాంటి వాడికి సపోర్ట్ చేసే వాళ్ళందరూ కూడా నిశ్చయముగా శాపగ్రస్తుని నేను చెప్తున్నాను. బైబిల్ ఏం చెబుతుంది? మరి ఆ లెక్క వస్తే కన్య అయిన సంఘము యేసు ప్రభు వారిని, తన భార్య అయిన సంఘము యేసు ప్రభు వారిని ఎన్నో మార్లు ఇసుకించింది ఇన్ని వేల సంవత్సరాల్లో. మరి ఏ రోజైనా ప్రభు విడిచిపెట్టాడా? విడిచిపెట్టాడా? విడిచిపెట్టలా. ఆమెను రూపుదిద్దుకుంటూ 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 సమరూపంలో తీసుకొచ్చి ఆయన రాకడలో ఆయన ఆమెతో పరిణయం ఆడతారు అనే లేఖనాన్ని మన ప్రకటన గ్రంథంలో చూడవచ్చు. అంతేకాదు, యోబు గ్రంథం రెండవ అధ్యాయము తొమ్మిది పది వచనాల్లో యోబు మంచి భక్తిపరుడు, యోబు గురించి మంచి సాక్ష్యం ఇచ్చాడు దేవుడు. యోబు భార్య గురించి మంచి సాక్ష్యం ఇవ్వాల, యోబు పిల్లల గురించి మంచి సాక్ష్యం ఇవ్వాల. అయితే యోబు తన కుటుంబాన్ని కూడా దేవుని కట్టుకున్నాడు. అన్నీ ఉన్నప్పుడు భార్య భర్తను గౌరవించింది. చివరికి అన్నీ పోయిన తర్వాత భార్యే దేవుని దూషించి నువ్వు మరణం కమ్మని చెప్పినప్పుడు, ఈ రోజు నుంచి నీకు నాకు విడాకు లేక, ఈ కారణాన్ని బట్టి నువ్వు దేవుణ్ణి విడిచిపెట్టమన్నావు కాబట్టి నువ్వే నాకు వద్దు, ఇప్పుడే విడాకుల పత్రం రాస్తా నేను అని పెళ్లి ప్రమాణాలు మర్చిపోయి ఆమెకి పరిత్యాగ పత్రికలు ఇవ్వాల, నేటి కాలం విడాకులు ఇవ్వాల. ఏమన్నాడంటే మూర్ఖురాలు మాట్లాడినట్లు మాట్లాడొద్దు అని అద్భుతమైన జవాబిచ్చి నిజమైన భర్తగా నిరూపించుకున్నాడు. మరి ఈ రోజున మరి మీరు చేసిన పని ఏమిటి? మీరు చేసిన పని ఏమిటి? విశ్వ అవిశ్వాసి అయిన భార్య విశ్వాసి అయిన భర్తను బట్టి పవిత్రపరచబడునని కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఏడవ అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనం చదవచ్చు. మరి మీ విశ్వాసం ఉందా? భార్యని మార్చుకోలేని వాడివి నువ్వెలా బోధకుడు అవుతావు అనేది బైబిల్ ప్రశ్నిస్తుంది. నా ప్రశ్న కాదు, బైబిల్ ప్రశ్న. చూడండి, తిమోతికి రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము ఆరు ఏడు వచనాలు చదువుతున్నా. ఐదో వచనం, ఎవడైనాను తన ఇంటి వారిని ఏల నేరకపోయిన ఎడల అతడు దేవుని సంఘమును ఎలాగు పాలించును? అతడు గర్వాంధుడై అపవాదికి కలిగిన శిక్షా విధికి లోబడకుండానట్లు క్రొత్తగా చేరిన వాడే ఉండకూడదు. మరియు అతడు నిందపాలై అపవాది ఉరిలో పడిపోకుండానట్లు సంఘమునకు వెలుపట వారి చేత మంచి సాక్ష్యము పొందిన వాడై ఉండవలెను. ఈ సాక్ష్యం ఉందా మీకు? మరి మీ ఇంటినే ఏలలేకపోయిన వాడు, నీ కట్టుకున్న భార్యనే సరి చేసుకోలేక లేకపోయిన వారు సంఘాన్ని, దేవుడిచ్చిన సంఘాన్ని ఏం కడతారు? సంఘం మీ దేవుడిస్తేనే కదా, దేవుడు మీకు ఇవ్వాలా? మీ అంతటా మీరు దేవుడిచ్చాడని అపోహలో భ్రమలో బ్రతుకుతున్నారు. మరి దీనికి నీ కు నిన్ను నువ్వే కట్టుకోవాలా? నీ కుటుంబాన్ని నీ భార్యనే నిలబెట్టుకోవాలా? నిలువున ఆమె గొంతు కోసేవని ప్రజలందరూ అనుకుంటున్నారు. నోవాహు ఏం చేశాడు? తను తాను కట్టుకున్నాడు, తన భార్యను కట్టుకున్నాడు, తన కుటుంబాన్ని కట్టుకున్నాడు. వీరందరూ కలిసి ఓడను కట్టి అందరిని ఆహ్వానించాడు. బైబిల్ చెబుతుంది నిన్ను నువ్వు కుటుంబాన్నే కట్టుకోవాలా? మరి దీన్ని ఏమంటారు? మరి వ్యభిచారం అని వంశీ గారు అంటున్నారు, సహోదరులు అంటున్నారు. అంతేకాదు, సమూయేలు మొదటి గ్రంథం ఇరవై అధ్యాయము మూడవ వచనంలో అబిగైలు గురించి ఉండిద్ది. అబిగైలేమో సుబుద్ధి కలిగిన స్త్రీ, నాబాలేమో మోటివాడు, దుర్మార్గుడు. మరి వాడిని విడిచిపెట్టిందా? తన భర్తను మార్చుకోవాలని ఎన్ని అగచాట్లేని పడింది, అగచాట్లేని పడిందండి. దేవుని సన్నిధిలో, సమాజం ఎదుట, సంఘం ఎదుట, దైవజనుల సమక్షంలో ప్రమాణాలు చేసింది. భర్తను ఏ స్థితిలోనైనా సరే విడిచిపెట్టను అని అంది. మరి ఆమె అంతే బ్రతికింది తన భర్త చనిపోయేంత వరకు కూడా. భర్త మోటోడు, దుర్మార్గుడైనా భర్తకు లోబడి జీవించింది. ఇది కదా భార్యాభర్తల బంధం, ఇది కదా భార్యాభర్తల బంధం. మరి దీనికి భిన్నంగా చేసిన మీరు ఏ విధంగా దైవ సంబంధాలు అవుతారో తెలియచేయాలని కూడా నేను కోరుతున్నాను. మీరు ఏ సంబంధాలు అంటే సమూయేలు రెండవ గ్రంథము పదకొండవ అధ్యాయము రెండు మూడు నాలుగో వచనాలు ఇరవై రెండు వచనాలు చదువుకోండి. ఎందుకంటే దావీదు భార్య ఉండగానే పరాయి పురుషుని భార్యని ఆశించి, అంటే మరొక పురుషుని భార్యని ఆశించి మోహించి ఆమెతో వ్యభిచారం చేసి పాపం చేశాడు. దేవుడు దావీదు చేసిన ఒక పాపానికి దావీదు ఇంట్లో రెండు పాపాలు. తన పెద్ద కుమారుడు దావీదు కుమార్తెనే పాడు చేశాడు. తన చిన్న కుమారుడు దావీదు ఉపపత్నులను పాడు చేశాడు. దావీదు ఒక కుట్ర చేశాడు ఊరియా మీద. దావీదు ఇంట్లో రెండు కుట్రలు జరిగినాయి. పెద్ద కుమారుడు కుట్ర చేసి కుమార్తెను అనుభవించాడు. రెండవ కుమారుడు కుట్ర చేసి రాజ్యాన్ని లాక్కున్నాడు. చూశారా? మరి దెబ్బకు దెబ్బ కొట్టాడు దేవుడు. కాబట్టి ఇలాంటి నరకరెడ్డి బోధలు విని నరకానికి వెళ్ళొద్దు. అలాగే ఆదికాండం ముప్పై అధ్యాయంలో ఒకటి రెండు వచనాల్లో రాహేలు యాకోబును శోధించింది, నాకు పిల్లలు లేరని బాగా విసిగిస్తే ఈ రోజు నుంచి నీకు నాకు పరిత్యాగ పత్రిక ఇచ్చేస్తున్నాను, ఇక నీకు నాకు విడాకులే, నువ్వు ఇంతగా విసిగిస్తున్నావు పో అనలా.
ఆ విసుగును తట్టుకొని ఆమెకు చెప్పుకొని దేవుని ముందు వాలిపోయాడు. ఇది కదా లేఖనాలు చెబుతుంది. కాబట్టి ఇలాంటి విషయాలు ఎన్నో బైబిల్లో ఉన్నాయి, మచ్చు ఈ కొన్ని విషయాలే. కాబట్టి విజయప్రసాద్ రెడ్డి అనే దుర్బోధకుడు, సాతాను సంబంధి, అపవాది ముద్దుబిడ్డ, సర్పరెడ్డి అపవిత్ర నింపబడిన వాడు, బైబిల్లో పూర్తిగా వ్యతిరేకమైన బోధలు చేస్తున్న దౌర్భాగ్య శిఖామణి మీ అందరికి తెలియజేస్తూ, ఇతడు నర్సరీ స్టూడెంట్ కన్నా కూడా ఎక్కువే ఏం కాదు. ఇతడికి బైబిల్లో ఓనమాలు తెలియదు, ఈ అమాయకులను చూసుకుంటాడు, అమాయకులను టార్గెట్ చేసుకుంటాడు. సబ్జెక్ట్ ఉన్న మా లాంటి వాళ్ళ దగ్గర రావాలంటే ఒకటి రెండు ఒకేసారి పడతాయి, పారిపోతాడు. చెప్పాను కదా, వెలుగంటే సర్పానికి భయం, వెలుగు సంబంధాలు అంటే సర్పానికి భయం, చీకటికి భయం, దైవ సంబంధాలు అంటే దయ్యపు సంబంధాలకు భయం. పిరికివాడు కాబట్టి పారిపోతున్నాడు. సవాల్ చేస్తున్న నేను వేసిన ఈ ప్రశ్నలకు జవాబు చెప్పగలిగిన సబ్జెక్టు నీకు లేదు. ఎందుకంటే నువ్వు సాతాను సంబంధివి, అపవాది సంబంధివి. అపవాది సంబంధులు, సాతాను సంబంధులు ఇప్పుడు దైవ సంబంధుల ముందు, సత్యం ముందు, దేవుని సంబంధుల ముందు ఓడిపోతూనే ఉంటారు. ఇప్పుడు మీరు ఓడిపోయారని తెలియజేస్తూ, నిలువున ఒక ఆడపిల్ల గొంతు కోసి, కట్టుకున్న భార్యను నిర్దాక్షిణ్యంగా మోసం చేసి, కామవాంఛలతో, మోహపు చూపులతో వాక్యాన్ని మీరి, దేవుని సేవ ముసుగులో బైబిల్ వాక్యాన్ని మీరి వ్యభిచార కారణం నిమిత్తం ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేసి రెండో పెళ్లిళ్ళు చేస్తున్నా ఎవరైనా సరే వాళ్ళందరూ వ్యభిచారులని బైబిల్ సాక్ష్యం ఇస్తుంది. ఎందుకు వంశీ గారు చెప్పారు, మరొక సహోదరుడు కూడా చెప్పారు, దానినే వాక్యం సమర్థిస్తుందని తెలియజేస్తూ నేను ఆ మాటలను ముగిస్తున్నాను. సర్పరెడ్డి, నీకు చెప్పాను కదా, నీ బోధలన్నీ ఇలా ఎండగొడుతూనే ఉంటావు. నీ నెక్స్ట్ ప్రేమ ఉంది కదా, ఆ ప్రేమ దోమ అందులో నువ్వు మాట్లాడిన ఆ సహోదరుడు మంచి క్లిప్పింగ్ పెట్టి నేను కూడా వీడియో తీసి వస్తాయి మొత్తం. నీ బ్రతుకు, నీ బోధ, నువ్వు చేసే వ్యాపారం, నువ్వు చేసే దొంగ స్నేహాలు మొత్తం బయటికి వేస్తా దౌర్భాగ్యుడా అనే విషయాన్ని నీకు తెలియజేస్తూ మీ అందరికీ సవాల్ చేస్తున్నా. ఈ పిల్ల బచ్చ ఎవడో కామెంట్స్ పెట్టాడు, అన్నిలు ఏముచ్చున్నాడు ఏననేది. నేను వాక్యమే చెప్పే వాక్యాన్ని చూపించే గుడ్డివాడైతే నేనేం చేయమంటావు, చెవిటివాడు అయితే నేనేం చేయమంటావు, ఆత్మ లేని శాపగ్రస్తులు అయితే నేనేం చేయమంటావు. ఎన్నో వాక్యాలు చెప్పాను శాపగ్రస్తులారా. ఎవరు విపి రెడ్డికి సపోర్ట్ చేసి కామెంట్స్ అనుకూలం పెట్టి ఆ శాపగ్రస్తులు చెబుతున్నా. ఎన్నో వాక్యాలు చెప్పిన వినండి. ఆ వాక్యాలు ఈ ఈ ఛానల్లో వాక్యానుసారంగా రుజువు చేశా. ఆ వాక్యాలు పెట్టినా ఇంకా వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళందరూ శాపగ్రస్తులుగా నేను పిలుస్తానని ఈ నా మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు, దైవాశీస్సులు. సర్పరెడ్డితో జాగ్రత్త. ఇప్పటికి అతని బోధల నుండి చాలామంది బయటకు వచ్చారు. అతను దుర్బోధకుడు అని తేలిపోయి, అసత్య సంబంధం అని తేలిపోయి, కాలుగాని పిల్లిలాగా దొంగ ఫోన్ కాల్ రికార్డులు పెట్టుకొని తన తను సునకానందం పొందుతున్నాడు. నేను దేవుడి కృపను పెట్టించే వాక్యాలు బెంబేలెత్తి పారిపోతున్నాడని తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను.